గౌరవ హైకోర్టు ఎమ్మెల్యేల ఫిరాయింపులపై కోర్టు నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా గౌరవిస్తాం, స్వాగతిస్తాం. మేము గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల తెలంగాణ ప్రజలు మార్పు కోరుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ తెలంగాణ ప్రజలకు అందరూ కూడా మేలు జరిగే ఒక ఆలోచనతో ప్రజల అవకాశం మాకు ఇచ్చినారు. ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు మొన్నటి వరకు మంత్రిగా పనిచేసినట్టు హరీష్ రావు గారు గౌరవ కోర్టు యొక్క ఏదైతే గౌరవ స్పీకర్ గారికి నిర్ణయానికి జడ్జిమెంట్ వచ్చి తీసుకోమని ఇచ్చినటువంటి ఆ నిర్ణయాన్ని స్వాగతిస్తూ గత 10 సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు మన వారి ఆలోచన విధానం అంతా 10 సంవత్సరాల లోపల వేరే పార్టీకి సంబంధించిన శాసనసభ్యులను ఇదే హరీష్ రావు, ఇదే కేటీఆర్, ఇదే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మిమ్మల్ని ఏ విధంగా ప్రలోభ పెట్టింది, ఏ విధంగా వాళ్ళ పార్టీలకు ఫిరాయింపు చేసి వాళ్ళ పార్టీ చేర్పించుకునే విధంగా ఎన్ని విధాలు కష్టపెట్టిందో మొత్తం యావత్ తెలంగాణ ప్రజానికానికి తెలుసు. దయ్యాలు వేదాలు వల్లించినట్టు హరీష్ రావు మాట్లాడతాడు. ఈరోజు పెద్ద పెద్ద నీతి మాటలు మాట్లాడతాడు. ఆ రోజు రాజ్యాంగాన్ని అపహాస్య పాలు చేసి ప్రజలతో ఎన్నుకోబడ్డ శాసనసభ్యులు ఇళ్లలోకి పోయి వేరే సారాలు చేసి వస్తే ఇంత రేటు అని చెప్పి ఒక రేటు ఫిక్స్ చేసి ఇష్టానుసారంగా అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను ప్రలోభాలకు గురి చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి అంటున్నాను. ఈరోజు హరీష్ రావు గారు టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా ఏదో గొప్పగా ఏదో జరిగిపోయినట్టు, ఏదో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదో తప్పు చేసినట్టు విధంగా గొప్పగా మాట్లాడుతున్నటువంటి హరీష్ రావుకు ఒకటే చెప్పదలుచుకున్నాను. ఆ రోజు 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారం ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీ ఉండొద్దని చెప్పి ఒక దళిత వర్గానికి చెందినటువంటి అసెంబ్లీ అపోజిషన్ నాయకుడు భట్టి విక్రమార్కుంటే ఆ దళిత అసెంబ్లీ నాయకత్వానికి ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఆ నాయకత్వం అసెంబ్లీ యొక్క లీడర్షిప్ యొక్క అవకాశాన్ని కోల్పోయే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా బేరాలు చేసి అది యథార్థం కాదా అని చెప్పి అంటున్నా. అప్పుడున్న ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఉన్నటువంటి సంతోష్ కుమార్ను కూడా మీరు మీ యొక్క ఎమ్మెల్సీలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ పార్టీలోకి ప్రభుత్వంలోకి విలీనం చేస్తున్న ప్రకటించే విధంగా మీరు ప్రేరేపించిన మాట వాస్తవం కాదా అని చెప్పి అంటున్నారు.
మరి అప్పుడు మీరు చేసినట్టు పద్ధతులు కానీ, మీరు అవలంబించినటువంటి ఆలోచన విధానాన్ని కానీ, ప్రజాస్వామ్యం రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఇచ్చిన ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా మీరు చేయలేదా అని చెప్పి మాట్లాడుతున్నాం. ఈరోజు ఏదేమైనా కూడా గౌరవ న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు పరంగా గౌరవ స్పీకర్ యొక్క నిర్ణయం, ఆ గౌరవ యొక్క హైకోర్టు నిర్ణయానికి కట్టుబడి ఉంటుంది. మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ విప్గా, ఎమ్మెల్యేగా మేము ఒకటే పని చేయదలుచుకున్నాం. హరీష్ రావు గారు, ఇవాళ నువ్వు గత 10 సంవత్సరాలు చేసినటువంటి ఆలోచన విధానాన్ని, మీ పార్టీ చేసిన ఆలోచన విధానాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోవాలని చెప్పి మాట్లాడుతూ, ఇప్పుడున్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పూట మేము ఎవరిని కూడా ప్రలోభాలు కానీ ఎవరిని కానీ ఇబ్బంది పెట్టే కార్యక్రమాలకు పార్టీలకు మేము కండువలు కప్పలేదు. వాళ్ళు ప్రభుత్వం ఉన్నటువంటి అధికారంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారికి వచ్చి వాళ్ళ నియోజకవర్గంలో పనుల విషయంలో పూట వారు ఇక్కడ సహకారం తీసుకున్నారు తప్ప మేము ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయలేదనే విషయాన్ని కూడా మరొక్కసారి చెప్తూ, హరీష్ రావు అనుకుంటున్నాడు నేను ప్రతిదానికి కూడా ఆయన ఏదైతే ఎన్నికలై ఎలక్షన్ అయ్యి వాళ్ళు ఓడిపోయినప్పటి నుంచి కూడా ఆయన ఆలోచన విధానం అయితే ఏంటంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీని ఏదో విధంగా బురద జల్లాలి, పార్టీని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, గౌరవ ముఖ్యమంత్రిని ఏదో విధంగా ఇబ్బంది పెట్టే ఆలోచన తప్ప ప్రజల పక్షాన మేలు జరిగే ఆలోచన ఎన్నడూ కూడా లేదన్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తాను.